సంచి తీసుకెళ్ళమా మార్కెట్కి? ఏమన్నా ఓ చెట్టు వేయగలమా? కాస్త నీళ్లు పోయగలమా? పర్యావరణాన్ని కాపాడుకోవాలి. భవిష్యత్తు మన మనవాళ్ళకి మనవరాళ్ళకి మంచి సమాజాన్ని, మంచి వాతావరణం వాళ్ళకి ఇచ్చేసిపోవాలి మనం. దీంతో పాటుగా నాగరిక శిష్టాచారాలు అన్నారు ఐదో విషయం. నాగరిక శిష్టాచారం మంచి పౌరుడిగా ఉండడము. ఇప్పుడు భోజనాలు పెడతారు మనకి, తోసుకొని నెట్టుకొని కింద పోసేయాలనా, వరుసలో పోయి తీసుకోవాలనా? తీసుకోవచ్చా? వరుసలో తీసుకోవచ్చా? అవసరానికి నుంచి పెట్టించుకొని చెత్తబుట్టలో పడేయాలనా? ఎంత కావాలో అంత పెట్టించుకొని తినాలనా? ఫంక్షన్లో రిసెప్షన్ చూస్తున్నాం మనం, పెట్టించుకోవడం, చెత్తబుట్టలో తోయడం, తినిన దానికంటే పారేసింది ఎక్కువ ఉంటుంది. అన్నం పరబ్రహ్మ స్వరూపం అని చెప్పారు. తమిళనాడులో తిరువళ్ళువరని కవి ఉండేవాడట. ఆయన పెళ్ళయింది, భార్యకి చెప్పాడు. ఆయన ఏం చెప్పాడంటే, నాకు భోజనం పెట్టినప్పుడు ఒక చిన్న కప్పులో నీళ్లు, ఒక సూది అక్కడ పెట్టు అన్నాడు. పాపం యాభై అరవై ఏళ్ళు చేసింది ఆ తల్లి. ఎప్పుడు వాళ్ళు ఆయన ఆయన ముసలోడు అయిపోయినాడు. ఇంకా కాలం చేసే సమయం వచ్చింది. అయ్యా నాకు ఒక డౌట్ ఉంది చెప్పయ్యా అని అడిగిందా. ఏంటి ఏంటి అన్నాడు. నువ్వు అన్నం పెట్టినప్పుడల్లా ఒక కప్పులో నీళ్లు సూది పెట్టమన్నావే, ఎప్పుడు వాళ్ళు ఎందుకు పెట్టమన్నావు అని. ఏం లేదే, నువ్వు వడ్డించినప్పుడు ఏమన్నా కొన్ని మెతుకులు కింద పడిపోతే ఆ సూదితో గుచ్చి ఆ నీళ్ళలో అట్లా ముంచుకొని నా పళ్ళెంలో వేసుకుందామని పెట్టమన్నా. కానీ నువ్వెంత గొప్పదనం అంటే ఈ యాభై అరవై ఏళ్లలో ఒక్క మెతుకు కూడా కింద పడకుండా వడ్డించావు నాకు, నీ సంస్కారం అంత గొప్పది అన్నాడు. మన పిల్లలకి ఇది ఉందా? ఎంత పారేస్తున్నారు చెప్పొద్దు, అన్నం పారేయకూడదు నాయనా, జాగ్రత్తగా తినాలని చెప్పాలి కదా. ఇది కూడా సంస్కారమే, నాగరిక సంస్కారం. అన్నం దొరకని వాళ్ళు చాలామంది ఉన్నారు దేశంలో. బస్సు ఎక్కుతాం, బస్సులో ఉంటుంది ఇవి సీట్లు వృద్ధులకి వికలాంగులకి కేటాయించబడ్డని చెప్పి మొక్కలాంటి కుర్రాడు కూర్చుంటాడు, లేమంటే లేడు, నాదే పో అంటాడు, నేను ముందర వచ్చినాను అంటాడు. ఒరే ఆ సీటు మీద రాసి ఉందిరా నాయన, నువ్వు కాళ్ళు కన్ను బాగున్నాయి నీకు, దుక్కలాగా ఉండవు, భీముడిలాగా ఉండవు, నీకు ఎందుకు అంటే వింటాడు వాడా? లేడు. ఓ గర్భిణీ స్త్రీ వస్తుంది, సీట్ ఇవ్వాలి అవుతా? ఇవన్నీ పోతున్నాయి నెమ్మదిగా. ముసలి వాళ్ళు వస్తారు, సీట్ ఇవ్వాలి అవుతా? పెద్దవాళ్ళు వస్తారు, వాళ్ళకి ఇవ్వాలవుతా? మర్యాద ఇవ్వాలవుతా? ట్రాఫిక్ ఎడ్డపోతున్నారు. ఈ మధ్యన ఒక తండ్రి బాధపడుతున్నాడు, నా కొడుకు నా ప్రాణం తీశాడయా బండి తీసిచ్చిందాక. రెండు రోజులైంది బండి తీసిచ్చేవాడికి, యాక్సిడెంట్లో చనిపోయాడు. ఆ బండి తండ్రి బాధ చూడండి. స్పోర్ట్స్ బైక్లు, ఆ శబ్దం అంటే మన గుండె ఆగిపోద్ది అసలు. వాడు కొడితే మనం కూడా పోతాం, మనం పక్కన ఉన్నా సరే. ఆ సౌండ్ ఏంది? మళ్ళీ దానికి ఫీట్లు ఇట్లా లేపి ముందు చక్రం లేపి పోవడం, చేతులు వదిలేసేయడం, నిలబడడం, ఏమిటిది పబ్లిక్లో ఎంత ఇబ్బందికరం అంటే. ఎట్లా దేవాలయంలో ఎట్లా కాశీబుగ్గ దేవాలయంలో చనిపోయారా తొక్కిసలాట జరిగి? ఏ దేవుడు అయినా పారిపోతానని చెప్పాడు, మీకేమని చెప్పాడు వాళ్ళకి? అరగంట అయితే నేను ఉండను ఇక్కడ, తొందరగా రమ్మన్నాడా? ఓ అరగంట ముందు కొంచెం లేటుగా చూడొచ్చు కదా దేవుణ్ణి. నెట్టుకొని తోసుకొని పిల్లకాయలు తొక్కేసి ఆడవాళ్ళని తొక్కేసి, అది దైవ దర్శనమా? అది భగవన్నామ స్మరణ చేస్తూ ఉండలేమా?
తిరుపతిలో కూడా చూస్తాం కదా, తొక్కి నెట్టుకున్న వాడు అట్టయిపోతాడు. ఇంకా వచ్చేవాడు ముసలి ముత్తుకుంటే, పిల్ల జల్లు ఎత్తుకుంటే వాడి కర్మ. ఇంకా అది శిష్టాచారం. బస్సు ఎక్కడ దూరుకొని కిటికీలో దూరి అడ్డ దూరి ఇటు దూరి ఎక్కాడు, వరుసలో పోలేమా, రైలు వరుసలో ఎక్కలేమా, దిగేవాడికి చోటు ఇవ్వమా, దారి ఇవ్వమా? ఇది నాగరిక శిష్టాచారాలు అంటే. ఇవన్నీ ఎదగకుండా దేశం బాగుపడుతుందా? ఎవరితో ఎట్టుండాలా, ఎక్కడ ఎట్ట, గుళ్ళో ఎట్టుండాలా, బళ్ళో ఎట్టుండాలా, ఇవన్నీ ఈ ఐదు విషయాలు సంఘం చెప్తుంది. ఈ ఐదు విషయాలు కుటుంబంలో సరైన విలువలు ఉండడం, అందరూ సమానమే హిందువులు బంధువులు అనుకోవడం, పర్యావరణాన్ని కాపాడుకోవడం, అట్లనే నాగరిక శిష్టాచారాలు, స్వదేశీ, ఈ ఐదు విషయాలు కనుక మనం పాటిస్తే దేశం ఎక్కడికో పోతుంది. చెప్పి అరవై వేల కోట్లు చైనాకి వెళ్తున్నాయి ప్రతి సంవత్సరం కూడా. స్వదేశీ వస్తువులు వాడదాం, తప్పనిసరి అయితే మందులు కొనుక్కోవాలి, ఇక్కడ దొరకలేదు తెప్పించుకోవాలా, ఒక టెక్నాలజీ కావాలా తెప్పించుకోవాలా, మన దగ్గర దొరుకుతున్నాయి అన్నీ. ఎందుకు వ్యామోహం దాని పట్ల? స్వదేశీ వస్తువులు వాడదాం, స్వదేశీ పద్ధతుల్లో వెళదాం. ఇట్లా మనం ఎదిగినట్లయితే ప్రపంచం మనం గుర్తిస్తుంది, మన అడుగుజాడలు నడుస్తుంది. వికసిత భారతం అంటే రెండు వేల నలభై ఏడుకి రావాలంటే మనందరం వికాసవంతంగా ఆలోచించి జ్ఞాననేత్రాలు తెచ్చుకొని సరిగా నడుచుకుంటే మనం సరిపోతామా? ఇప్పుడు సంపర్కం చేసాం మనం. ఇప్పుడు రాబోయే కొద్ది రోజుల్లో హిందూ సమ్మేళనాలు పెడతాం బస్తీ వారీగా. ప్రతి బస్తీలో ఐదు వందల మందిని వెయ్యి మందిని కలపాలా. వాళ్ళకు కూడా ఇవి అర్థం చేసే పంచ పరివర్తన అందుకే ఇంటింటికి ఇచ్చాం మనం. చెప్పడం కాదు, వాళ్ళు కూడా చేయాలా. స్వదేశీ కుటుంబ ప్రబోధం, సమాజ సమరసత వాళ్ళలో అమలు రావాలా, అమలు కావాలి. వాళ్ళు ప్రోత్సహించాలి మనం స్నేహితుల్లాగా పక్క నుండి ఇటు చేద్దాం నాన్న, మామ ఇటు చేద్దాం, అన్న ఇటు చేద్దాం అని చెప్పి బుజ్జగించి నేర్పించాలి వాళ్ళకి. తల్లులందరూ ఆ పని చేయాలా, మనందరం చేయాలా. అట్లా చేస్తే రెండు వేల నలభై ఏడు నాటికి ఇంక ఇరవై ఏళ్ళు ఉంది టైం. ప్రపంచంలో భారతదేశం జగద్గురుగా మారాలంటే మనందరం కష్టపడి పనిచేస్తే వస్తుంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని మనం భగవంతుని స్మరించుకుంటూ కృష్ణ భగవానుడినైనా లేకపోతే పరమేశ్వరునైనా అందరూ దేవతలు ఒకటే మనకి. వాళ్ళందరూ లోకహితం కోసమే పనిచేశారు, వాళ్ళ సొంత కోరికలు ఏమీ లేవు వాళ్ళకి. మనల్ని కాపాడడానికి వాళ్ళ జీవితాలు గడిపారు. మనం కూడా కొంతనే నేర్చుకొని మన సంసారాలు బాగా నడుపుకుంటూ, మనం ఉద్యోగాలు చేసుకుంటూ, వ్యాపారాలు చేసుకుంటూ, మన ఇల్లు వాకిలి బాగా ఉంచుకుంటూ, మనం సుఖంగా బ్రతుకుతూ కూడా దేశాన్ని మంచిదారులు నడిపించడానికి మన వంతు సమయాన్ని ఇచ్చి పది మందితో మాట్లాడి మార్పుకి నాంది పలుకుతాం. అటువంటి సద్బుద్ధిని, మంచి ఆలోచనల్ని ఈ పవిత్ర సాయంకాలం పూట ఆ పరమేశ్వరుడు మనందరికీ ప్రసాదించుగాక, మన దేశాన్ని ఉన్నతమైన జగద్గురు దేశంగా తయారు చేయుగాక మన ఆధారంగా. అటువంటి కోరికతో మనం ఈ భోజనాలకి బయలుదేరదాం. మంచిది. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.